మద్యానికి బానిసైన కొడుకును హతమార్చిన తండ్రి, హత్య కేసును ఛేదించిన పోలీసులు. మెదక్ జిల్లా పెద్దశంకరంపేట మండల పరిధిలోని కమలాపూర్ గ్రామంలో బుధవారం అర్ధరాత్రి తర్వాత జరిగిన హత్య కేసును పోలీసులు ఛేదించారు. శుక్రవారం పెద్దశంకరంపేటలోని పోలీస్ స్టేషన్లో హత్య కేసుకు సంబంధించిన వివరాలను అల్లాదుర్గ సిఐ రేణుకారెడ్డి వివరించడం జరిగింది.
48 సంవత్సరాలు ఉంటుంది. ఆయన రక్తం మడుగులో పడి ఉన్నాడు. తలకు చాలా బలమైన గాయాలు తగిలి ఉన్నాయి. అప్పుడు వెంటనే వాళ్ళ తల్లి అయిన మణిమ్మతో మనం ఫిర్యాదు తీసుకొని కేసు మర్డర్ కేసు కింద నమోదు చేసినాం. అక్యూజ్డ్ అన్నోన్ ఉండే. నేరస్థలం యొక్క పరిశీలించినట్లయితే అక్కడ ఉన్న ఆధారాలతో దర్యాప్తు చేస్తే వాళ్ళ తండ్రే మర్డర్ చేసినట్టు అంగీకరించడం జరిగింది. వాళ్ళ తండ్రి పేరు నరసింహులు, ఆయన 68 సంవత్సరాలు ఉంటాడు. ఈ మర్డర్ జరగడానికి ముఖ్య కారణం ఏంటంటే ఆ తోట సుధాకర్ ఎవరైతే డిసీజ్ చనిపోయిన వ్యక్తి, మర్డర్ కాబడే వ్యక్తి ఎవరైతే ఉన్నారంటే తాగుడుకు 2.5 సంవత్సరాల నుంచి విపరీతమైన తాగుడుకు బానిసయి ఈ మధ్యలో 1.5 సంవత్సరం క్రితం వాళ్ళ భార్య చనిపోయింది. ఒక హ్యాండిక్యాప్డ్ బాబు ఉంటాడు ఆయనకి. ఆ హ్యాండిక్యాప్డ్ బాబు కూడా ఈ ముసలాయన చూసుకోవడం జరుగుతుంది. ఈయన రోజు తాగి వచ్చి 3 గంటలకు 4 గంటలకు ఈయన విపరీతమైన బాధ పెట్టడం వల్ల, అంతలో వాళ్ళ తల్లి కూడా లేదు, కాళ్ళు నొప్పులు వచ్చినాయని హైదరాబాద్కి వెళ్ళింది. అదే అదనుగా చూసుకొని ఆ రోజు ఏం జరిగిందంటే ఆయన తాగేసి వచ్చి లోపల పడుకున్నాడు. పడుకుంటే ఈ వరి ధాన్యం అమ్ముతూ 1,00,000 రూపాయలు రావడం జరిగింది. ఆ 1,00,000 రూపాయలు 60,000 ఖర్చు చేయడం జరిగింది. దాని గురించి దీని గురించి ఒక 30,000 ఈయన దగ్గర ఉంటే, తండ్రి దగ్గర ఉంటే, ఈ రోజు ఆ 30,000 నువ్వు ఇయ్యనట్లయితే నీకు తెల్లారి వరకు చంపేస్తాను భయపెడితే వీడు నన్ను ఎట్లాగో చంపుతాడని ఆ రోకల బండతో తలపై బాది చంపినాని ఒప్పుకున్నాడు. ఇప్పుడు ఆయన్ని మనం జ్యుడిషియల్ రిమాండ్ పంపడం జరుగుతుంది. రోకలి బండ అనేది ఒకటి కట్టెతో ఉంది, పాతది రోకలి బండ. ఆ రోకలి బండ వాళ్ళ ఇంట్లోనే ఉంది, అది ఇంట్లోదే. దాంతో బాధిండు. ఫస్ట్ ఒక దెబ్బ ఇంట్లో కొట్టిండు, తర్వాత పడుకుంటాను బయటికి వచ్చిండు. పడుకోబెట్టి మళ్ళీ అల్లరి చేస్తుంటే బూత్ మాటలు తిడుతుంటే వీడు వినట్లేదని మళ్ళీ ఇంకా 3 దెబ్బలు కొట్టిండు ఆ రోకలి బండతో.
మీరు అడిగిన తర్వాత చెప్పినా మేడం, లేకుంటే అంతకుముందు ఏమైనా ఒప్పుకున్నాడా భయంతో?
కాదు, ఎంక్వైరీలో దర్యాప్తులో భాగంగానే సస్పెక్ట్ ఒప్పుకునేందు ఆయన సస్పెక్ట్గా తీసుకున్నాం. దర్యాప్తులో భాగంగా ఆయన ఒప్పుకున్నాడు, అంగీకారం, నేరం అంగీకారం చేసి ఒక్కడే చేసి.
ఒక్కడే.